హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to M M G Creations. ఈరోజు నేను చెప్పబోయే విషయం tirumala tirupati దేవస్థానం. దీని గురించి నేను ప్రత్యేకమైన మీకు guidence అనేది ఇస్తాను. tirupati నుంచి tirumala కొండపైకి వెళ్ళడానికి నాలుగు మార్గాలు ఉన్నాయి. నెంబర్ వన్ బస్సు ద్వారా, నెంబర్ టూ మీ ఓన్ వెహికల్ కారు కానీ ఇంకా పెద్ద వెహికల్ ఏదైనా కానీ, నెంబర్ త్రీ అండ్ ఫోర్ రెండు ఒకటి రెండు కాలు మార్గం ద్వారా వెళ్ళొచ్చు. ఒకటి అలిపిరి మెట్లు అంటారు, ఇంకొకటి శ్రీనివాస మంగాపురం మెట్లు అంటారు. ఇంకా డీటెయిలింగ్ ఎక్స్ప్లెనేషన్స్ వెళ్తే ఎక్కడి నుంచి వచ్చైనా చేరవలసిన ప్లేసు tirupati. తిరుపతిలో బస్ స్టాండ్ అయినా లేకపోతే రైల్వే స్టేషన్ అయినా కూడా మీరు ఎక్కడికి వచ్చినా కూడా అక్కడి నుంచి మీకు అనేది బస్ ఫెసిలిటీస్ ఉంటాయి. ఒకటి రైల్వే స్టేషన్ దగ్గరే మనకి tirumala కొండపైకి బస్సులు ఉంటాయి. నెంబర్ టూ బస్ స్టాండ్లో కూడా మనకి బస్సులు ఉంటాయి. నెంబర్ త్రీ మనకి బాలాజీ బస్ స్టాండ్ అనేసి అలిపిరి మెట్ల దగ్గరలో ఉంటుంది ఒక బస్ స్టాండ్, అక్కడ నుంచి కూడా మనకు అవైలబుల్ ఉంటుంది. సో మీరు ఇందులో ఎక్కడైనా ఏ రైల్వే స్టేషన్ కానీ బస్ స్టాండ్ కానీ ఎక్కడైనా బస్సు ఎక్కినా కూడా డైరెక్ట్ మీ tirumala కొండపైకి అయితే బస్ స్టాండ్ అనేది ఉంటుంది tirumala కొండపైన. సో ఆ బస్ స్టాండ్లో మిమ్మల్ని డ్రాప్ చేస్తారు. లేదా మేము మా ఓన్ వెహికల్లో కారులో వస్తున్నాము అనుకోండి, మీరు tirupati బస్ స్టాండ్ దగ్గర ఉన్నారనుకోండి, ప్రజెంట్ అక్కడ నుంచి లొకేషన్ స్టార్ట్ చేద్దాము. మీ లొకేషన్ అలిపిరి మార్గం దగ్గరికి మీరు పెట్టుకోవాలన్నమాట. సో అలిపిరి మెట్ల మార్గం ఎక్కడైతే ఉందో అక్కడ మనకి పెద్ద టోల్ గేట్ అనేది ఉంటుంది. ఆ టోల్ గేట్ దగ్గర ప్రతిదీ చెక్ చేస్తారు. మీ కార్లు మిమ్మల్ని అన్నింటినీ చెక్ చేసిన తర్వాతే మీ దగ్గర ఎటువంటి మారణ ఆయుధాలు ఉండకూడదు. అలాగే ఏదైనా ఎక్స్ప్లోజివ్ ఐటమ్స్ కానీ మీ దగ్గర ఎటువంటి ప్లాస్టిక్ బాటిల్ కూడా అక్కడ మనకి అలో అనేది చేయరు. సో ఎటువంటి ఏదైనా కూడా మీరు ఇక్కడితోనే ఇక్కడ పడేసి మీద పడేసి మీరు జర్నీ అనేది మొదలు పెట్టచ్చు. సో ప్రతి ఒక్కరూ చాలా జాగ్రత్తగా tirumala కొండపైకి అయితే సేఫ్గా చేరుకోండి. ఈ బస్సు కాదు, ఓన్ వెహికల్ కాదు, ఇంకా వేరే మార్గాన్ని ఎట్లా వెళ్ళాలి అనుకుంటే మనకి అలిపిరి మెట్లు అనేది ఇంకొక మార్గం ఉన్నది. అది కాకుండా మనకి శ్రీనివాస మంగాపురం అనేది ఇంకొక మార్గం ఉంది. మీరు కానీ మెట్ల మార్గాన్ని అయితే మీరు ఎంచుకున్నట్టయితే మన bus stand Tirupati bus stand నుంచి అయితే మనకి అలిపిరి పాదాలు అనేది అలిపిరి పాదాల నుంచి మన తిరుమలకి మెట్ల మార్గం అనేది మొదలవుతుంది అనమాట. సో ఈ అలిపిరి tirupati బస్ స్టాండ్ నుంచి అలిపిరి పాదాల వరకు నాలుగు పాయింట్ ఏడు కిలోమీటర్లు. సో ఈ తక్కువ దూరాన్ని మీరు రీచ్ అవ్వాలంటే చాలా వరకు మనకి షేర్ ఆటోలు అనేవి దొరుకుతుంటాయి. సో ర్యాపిడో అవైలబుల్గానే ఉంది తిరుపతిలో, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా ర్యాపిడో అవైలబుల్ ఉంది. సో బస్ స్టాండ్ నుంచి డైరెక్ట్గా మనకి షేర్ ఆటోలు అనేది అలిపిరి పాదాల వరకు వెళ్తూ ఉంటాయి. tirupati బస్ స్టాండ్లో ఎవరిని అడిగినా కూడా షేర్ ఆటోలు ఎక్కడ ఉంటాయని అడిగి సో ఆ షేర్ ఆటోల ద్వారా మనం డైరెక్ట్గా అలిపిరి పాదాల వరకు చేరుకోవచ్చు. సో వన్స్ మీరు అలిపిరి పాదాల నుంచి మీ కాలినడకన మార్గాన్ని మొదలుపెట్టిన తర్వాత మీరు ఏకంగా మూడు వేల ఐదు వందల యాభై మెట్లు అనేది మీరు నడుచుకుంటూ మెట్లు ఎక్కుకుంటూ మీరు తిరుమలకి చేరుకోగలుగుతారు.
సో ఈ ఈ అలిపిరి మార్గంలో ఓన్లీ మీకు త్రీ మూడు వేల ఐదు వందల యాభై మెట్ల మార్గం అయితేనే ఉండదు. మధ్యలో మీకు రోడ్డు మార్గం ఖచ్చితంగా మీకు ఒక టూ త్రీ కిలోమీటర్స్ అనేది ఉంటుంది. ఇది ఫుట్పాత్ పైన నడుచుకుంటూ వెళ్ళాల్సి వస్తుంది. సో మనకి అలిపిరి మెట్లు కాకుండా ఇంకొక మార్గం అనేది శ్రీనివాస మంగాపురం. శ్రీనివాస మంగాపురం నుంచి tirupati బస్ స్టాండ్ నుంచి మనకి బస్సెస్ అనేది అవైలబుల్ ఉంటాయి. శ్రీనివాస ఈ పీలేరు మదనపల్లి రూట్ బస్సులు కూడా ఈ శ్రీనివాస మంగాపురం సైడ్ నుంచే వెళ్తుంటాయి. సో మరి ఈ బస్సులలో ఏదైనా కూడా మీరు ఎక్కి ఆ మంగాపురం దగ్గర దిగేస్తే మీరు అక్కడి నుంచి ఆటోలు అనేది ఈ కొండ మార్గం దగ్గరలో ఉంటే స్టెప్స్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ నుంచి డిఫరెన్స్ ఒక సిక్స్ కిలోమీటర్స్ అనేది మీకు మంగాపురం శ్రీనివాస మంగాపురం అనే టెంపుల్ దగ్గర నుంచి ఈ స్టెప్స్ దగ్గర వరకే మనకు సిక్స్ కిలోమీటర్స్ అనేది గ్యాప్ ఉంటుంది. ఈ గ్యాప్ రీచ్ అవ్వడానికి మనకు అక్కడ రెగ్యులర్గా షేర్ ఆటోలు అనేవి దొరుకుతూ ఉంటాయి. ఈ షేర్ ఆటోల ద్వారా మీరు ఆ స్టెప్స్ దగ్గరికి రీచ్ అవ్వచ్చు. సో వన్స్ ఇక్కడికి రీచ్ అయిన తర్వాత ఇక్కడి నుంచి tirumala మార్గంకి తక్కువ అంటే అతి తక్కువ రెండు వేల నాలుగు వందల స్టెప్స్ చాలా తక్కువ అనేది ఉంటుంది. మీరు tirumala కూడా చాలా త్వరగా రీచ్ అయిపోతారు. అందులోనే ఇక్కడ ఎటువంటి కూడా రోడ్డు మార్గం అనేది ఏది ఉండదు, డైరెక్ట్ స్టెప్సే. సో అక్కడక్కడ నీళ్ళు అనేది మనకి ఎప్పుడు కూడా అవైలబుల్ ఉంటుంది. నీళ్ళు తీసుకోండి, జాగ్రత్తలు తీసుకోండి, చాలా జాగ్రత్తగా వెళ్ళండి. అది కాకుండా ఇంకొక విషయం ఏంటంటే శ్రీనివాస మంగాపురం అనేది చాలా డేంజర్ అనేది స్టెప్స్ అటు సైడ్. శ్రీనివాస మంగాపురం మార్గం అనేది చాలా సార్లు ఇటు సైడ్ కానీ పులులు కానీ చిరుత పులులు కానీ ఇటు సైడ్ చాలా వచ్చేస్తాయి. ఎందుకంటే ఇది మనకు ఆల్రెడీ ఉండేదే కొండ ప్రాంతంలో. సో ఈ ఆల్రెడీ జంతువులు అనేది ఇటు సైడ్ అన్ని తిరుగుతూ ఉంటాయి. సో నేచురల్ గా అవి రావాల్సిన టైంలో వచ్చేస్తుంటాయి కాబట్టి Srinivasa Mangapuram morning six o'clock నుంచి ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ వరకు ఓపెనింగ్ లో ఉంటాయి. సో ఎవరైనా కూడా వెళ్ళాలి అనుకున్న వాళ్ళు సిక్స్ ఓ క్లాక్ పైన కానీ సిక్స్ ఓ క్లాక్ లోపల కానీ మనం శ్రీనివాస మంగాపురం రీచ్ అయ్యేటట్టు ప్లాన్ చేసుకోండి. సో ఇప్పుడైతే నేను tirupati నుంచి tirumalaకి వెళ్ళడానికి మార్గాలు ఏ ఏ మార్గం ద్వారా ఎటు వెళ్ళాలనేది క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. సో tirumalaకి వెళ్ళిన తర్వాత అక్కడ ఎటు సర్వైవ్ అవ్వాలి, సో tirumala పైన ఏమేమి ప్రదేశాలు ఉన్నాయి, సో ఆ ప్రదేశాలకి ఎటు వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి అనేది మరొక వీడియోలో మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. సో ఇప్పుడు నేను చెప్పిన మార్గాలలో tirumalaకి వెళ్ళడానికి చెప్పిన మార్గాలలో మీకు నచ్చిన మార్గం ఏంటో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో MMG Creation ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. Thank you.